చెందిన
నేను బట్టిని అడిగాను, నా ఫోన్ ఏం ట్యాప్ కావట్లేదు, వేరే కంఫర్టబుల్ రెగ్యులర్ కాల్స్ మాట్లాడుతున్నా, మాకేం అలాంటి డౌట్లు ఏం లేవు. సేమ్ మీరు చెప్పినట్లుగా 1985 టెలిగ్రాఫ్ యాక్ట్ ప్రకారం ఎవరైతే చేయొచ్చో వాళ్ళ ప్రకారమే చేస్తున్నారు, అంతకుమించి ఏం చేయట్లేదు అని అంటూ ఉన్నారు. కానీ టెలిగ్రాఫ్ యాక్ట్ ముసుగులో రెగ్యులర్గా పొలిటికల్ థ్రెట్ ఉన్న వాళ్ళందరూ ఫోన్లు ట్యాప్ జరిగే మాట వాస్తవా కాదా? బీయింగ్ ఆఫీసర్ చెప్పండి.
నేను దానికి నేను ఆన్సర్ ఇవ్వలేనండి. ఎందుకంటే ఇది దేశ భద్రతకు సంబంధించిన విషయం. ఏదైనా కూడా మళ్ళీ ఒకసారి చెప్తున్నా రజనీ గారు, ఏదైనా కూడా ప్రొసీజర్ ప్రకారమే జరుగుతుంది. ఇంటెలిజెన్స్ చీఫ్ ముఖ్యమంత్రికి నేను ఏ విధంగా సమాచారం సేకరిస్తున్నా అంటే ఆయన ఆ పదవిలో ఉండడానికి అర్హుడు కాదు. ఇంటెలిజెన్స్ చీఫ్ పైన డీజీపీకి చెప్తాడు, డీజీపీ బై ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్కి చెప్తాడు, ప్రిన్సిపల్ సెక్రటరీ హోమ్ by chief secretary చెప్తుంది. వీళ్ళందరూ సిగ్నేచర్లు పెడితేనే ఒక నెంబరు ట్యాప్ అవుతుంది, రైట్? ఇంత పకడ్బందీ వ్యవస్థ ఫోన్ ట్యాపింగ్లో ఉంది. అదేదో మిస్యూజ్ చేసిందంటే ఏ విధంగా మిస్యూజ్ చేసినా ప్రూవ్ చేయలేకపోతున్నారు. ఇప్పటికి కూడా సిట్టు దీన్ని ఏ విధంగా మిస్యూజ్ చేసిండో ప్రూవ్ చేయలేకపోతున్నారు.
ఇప్పుడు ఇద్దరు మినిస్టర్ల ఫోన్లు ట్యాప్లు అయితే కూడా ఆ ఇద్దరిది కూడా రేవంత్ రెడ్డి చేయడు. ఇంటెలిజెన్స్ చీఫ్ XYZ మీరు ఇందాక ఏదైతే ప్రొసీజర్ చెప్పారో దాని ప్రకారమే ట్యాపింగ్ జరిగి ఉంటుంది. రేవంత్ రెడ్డికి మీరు ఎట్లా అట్రిబ్యూట్ చేస్తారు?
చాలా మంచి ప్రశ్న. ఇక్కడనే ఉంది అసలు తిరకాసు. అత్యంత అధునాతనమైన టెక్నాలజీస్ వాడి బయట కూడా ఎక్స్చేంజ్లు పెట్టుకొని టెలిఫోన్ ట్యాపింగ్ చేసే వ్యవస్థను
ఇదంతా జరిగింది బీఆర్ఎస్ నుంచే స్టార్ట్ అయిందని కదా ఇప్పుడు జరిగేది. ఇప్పుడు రాధాకృష్ణరావు ఎవరైతే
బీఆర్ఎస్ ప్రూవ్ చేయమని చెప్తున్నా. అదే కదా నేను కూడా అదే చెప్తున్నా. బీఆర్ఎస్లో జరిగి ఉండుంటే ఈ విధంగా అక్రమ ట్యాపింగ్ జరిగి ఉండుంటే ప్రూవ్ చేయమని చెప్తున్నా నేను. ఎందుకు ప్రూవ్ చేయలేకపోతున్నారు? ఇంతమంది గత 2 సంవత్సరాల నుంచి నడిపిస్తున్నారు కదా మనసు మమత సీరియల్ లాగా, చిన్నారి పెళ్లి కూతురు సీరియల్, ఎందుకు ఇంతవరకు ఏం చేయలేకపోతున్నారు?
3-4 సీరియల్స్ నడుస్తున్నాయి, చిన్నారి పెళ్లి కూతురు నడుస్తుంది, అంతరంగాలు నడుస్తుంది.
డాక్టర్ బాబు, అంతరంగాలు, మనసు మమత అన్నీ నడుస్తున్నాయి. అది లాస్ట్కు అశ్లీలమైన తమ్నేల్స్ పెట్టేదాకా వచ్చింది. సినిమా యాక్టర్ల ఫోన్ నెంబర్లు కూడా ఉన్నాయని చెప్పారు. చివరికి చూస్తే ఆ 660 మందిలో సినిమా యాక్టర్ల ఫోన్ నెంబర్లు పోలీసులు చెప్పాల్సిన పరిస్థితి. ఇదంతా కూడా రేవంత్ రెడ్డి గారు చాలా క్లెవర్గా రామ్జీ నగర్ అటెన్షన్ డైవర్షన్ గ్యాంగ్ లీడర్గా, మీకు రామ్జీ నగర్ గ్యాంగ్ అంటే తెలుసు కదరా,
మీరు పోలీసు వాళ్ళు కాబట్టి మీ గ్యాంగుల గురించి తెలుసు, మాకు అంత తెలియదు.
ఎగ్జాక్ట్లీ. బ్యాంకుల ముందర బ్యాంకులోకి బంగారం డిపాజిట్ చేయడానికి మహిళలు పోతూ ఉంటే ఆ మెట్లు ఎక్కుతున్నప్పుడు రైట్ సైడ్ ఒకడు ఒక 100 రూపాయల నోట్ల కట్టలేస్తాడు. అమ్మా మీ నోట్ల కట్టలు కింద పడ్డాయంటే అమ్మో నా నోట్ల కట్టలు అని చెప్పి బంగారాన్ని పక్కకు పెట్టి ఆ నోట్ల కట్టల చుట్టూ తిరుగుతుంది ఆవిడ. అంతే, బంగారం ఎత్తుకొని పోతారు.
ఇప్పుడు దానికి దీనికి ఏం కనెక్షన్?
ఇప్పుడు అంతే అటెన్షన్ డైవర్షన్. ప్రజల 6 గ్యారంటీలను అమలు చేయలేక ఈ పెద్ద ఎత్తున జరుగుతున్న అవినీతిని ప్రజలు ప్రశ్నిస్తారని చెప్పి కంటిన్యూస్గా వాళ్ళ అటెన్షన్ డైవర్షన్ చేయడం కోసమే ఈ ట్యాపింగ్ కేసు కానీ, ఫార్ములా ఈ కేసు కానీ ఇవన్నీ. అందుకు.